హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈరోజు నేను మీకు డ్రై ఫ్రూట్స్తో పౌడర్ చేసి ఒక హెల్దీ డ్రింక్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒకసారి అయితే చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని, బాండీ హీట్ అయిన తర్వాత స్టవ్ని స్లో ఫ్లేమ్లో అయితే పెట్టేసుకొని ఒక కప్పు వాల్నట్స్ అయితే వేసుకున్నాను నేను. చూడండి, ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఒక కప్ జీడిపప్పు, ఒక కప్ బాదం పప్పు, అంజీర్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకున్నాను నేను. గ్రైండ్ చేసేటప్పుడు ఇబ్బంది ఉండకూడదు కాబట్టి అంజీర్ని కూడా వేసి వేయించుకోవాలి. సాల్టెడ్ పిస్తాని కూడా యాడ్ చేసుకుని ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత అదే ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్నాక ఒక అరగంట సేపు వీటిని చల్లారనివ్వాలి. వేడివేడిగా ఉన్నప్పుడు మిక్సీ పడితే పౌడర్ పాడైపోతుంది. ఒక అరగంట ఇలా చల్లారిచ్చిన తర్వాత చూడండి, ఇవి బాగా చల్లారిపోయినాయి అనమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని అందులో వేసేసుకొని పౌడర్గా చేసుకోవాలి. పౌడర్ చేసిన తర్వాత ఇలా వస్తుంది మనకి. దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని ఒక పది నిమిషాలు చల్లారనివ్వాలి. వేడివేడిగా ఉన్నప్పుడు స్టోర్ చేయకూడదు, పౌడర్ పాడైపోతుంది. పది నిమిషాలు చల్లారిన తర్వాత ఇలా వస్తుంది. చూడండి, ఇది బాగా చల్లారిపోయింది. ఇప్పుడు నేను దీన్ని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటాను. ఒక త్రీ మంత్స్ వరకు ఈ పౌడర్ మనకి పాడవకుండా ఉంటుంది. ఈ హెల్త్ డ్రింక్ తాగడం వల్ల మన హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఒక గ్లాస్ పాలు తీసుకొని స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఈ పాలను అందులో వేసేసుకొని మరగనివ్వాలి. చూడండి, పాలు చక్కగా మరిగిపోయినాయి కదా. ఇప్పుడు ఒక కప్ తీసుకొని టూ స్పూన్స్ బెల్లం పౌడర్ వేసుకుంటున్నాను నేను. నేనైతే బెల్లం యూస్ చేస్తాను కాబట్టి బెల్లం వేస్తున్నాను, పంచదార కూడా కలుపుకోవచ్చు. ఒక టూ స్పూన్స్ అయితే వేసేసుకోవాలి కప్లో. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా ఒక టూ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను.
ఈ మరిగిన పాలని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా పాలు వేసుకున్నాక ఒక స్పూన్ తీసుకొని ఇవన్నీ పూర్తిగా కలిసేటట్టు కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండ హెల్తీ డ్రింక్ అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ నేను చేసిన ఈ హెల్త్ డ్రింక్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మన హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ వస్తాయి. ఒకసారి ట్రై చేయండి.